కలెక్టర్ వేకప్ కాల్ అంట. తలుపు తట్టి నిద్రలేపిన హనుమంతరావు. భువనగిరి కలెక్టర్ కొత్త కార్యక్రమం తీసుకున్నాడంట. టెన్త్ రిజల్ట్ పెంచేందుకు చర్యలు, తండ్రి లేకపోవడంతో తల్లిపైనే బాధ్యతలు, విద్యార్థికి అండగా ఉంటానని కలెక్టర్ హామీ, ప్రతి నెల ఐదు వేల సాయం చేస్తానని వెల్లడంట. ఏదైతే యాదాద్రి భువనగిరి జిల్లా జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ హనుమంతరావు సార్ గారు ఒక మంచి వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాడు. ఏదైతే వేకప్ కలెక్టర్ అనే కార్యక్రమాన్ని తీసుకొని టెన్త్ క్లాస్లో రిజల్ట్ పెంచాలనే ఉద్దేశంతో ఎర్లీ మార్నింగ్ ఎటువంటి సమాచారం లేకుండా టెన్త్ క్లాస్ విద్యార్థుల దగ్గరికి వెళ్ళి మీరు లేచిండ్రా, చదువుకుంటున్నారా, ఏ రకంగా చదువుకోవాలి, అవసరమైతే మీకు ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు ఉంటే నేను మీకు సహాయం చేస్తా అని చెప్పి కలెక్టర్ మంచి కార్యక్రమం అయితే తీసుకున్నారు. ఈ రకంగా తీసుకోవడంతో కూడా కొంత విద్యార్థుల్లో కూడా మనోధైర్యం పెరిగి వాళ్ళు కూడా మంచిగా వర్కౌట్ చేసి టెన్త్ క్లాస్లో మంచి ఉత్తీర్ణత సాధించడానికి ఇటువంటి కార్యక్రమాలు అయితే చాలా అవసరం సార్. చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు. పైగా అభ్య ఈ విద్యార్థికి తండ్రి కూడా లేడంట. ఎగ్జామ్ అయిపోయే వరకు కూడా ప్రతి నెల నీకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తా, అదేవిధంగా నీ ఉన్నత చదువులు చదువుకు చదువుకోవడానికి కూడా నా వంతు నేను సాయం చేస్తా అని చెప్పిండంట. చూడండి ఎంత మంచి కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం షేరిగూడెం గ్రామంలో ఆ ఊరికి గురువారం తెల్లవారు జామున్నే ఓ ఆఫీసర్ వెళ్ళారు. టెన్త్ స్టూడెంట్ భరత్ చంద్ర ఇంటి తలుపు తట్టి తట్టారు. ఎవరు ఎవరు అని లోపల నుంచి విద్యార్థి తల్లి అడగా తాను భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావుని అని సమాధానం ఇచ్చారు. ఇంత పొద్దున కలెక్టర్ తమ ఇంటికి రావడమేంటని అతని ఆ తల్లి తలుపు తీసింది. భరత్ పర పదో తరగతిలో ఉన్నాడు కదా, ఎలా చదువుతున్నాడో పరిశీలించేందుకు వచ్చాను అని కలెక్టర్ చెప్పారు. విద్యార్థితో మాట్లాడి చదువుకునేందుకు వీలుగా స్టడీ చైర్, రైటింగ్ ప్యాడ్ అందజేసిండంట. భరత్కు తండ్రి లే లేడని తల్లే అన్ని తానై చదివిస్తుందని గుర్తించిన కలెక్టర్ అతనికి ప్రతి నెల ఐదు వేల ఆర్థిక సహాయం చేస్తానన్నారు. కాగా పదో తరగతిలో ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు వేకప్ కాల్ పేరిట కలెక్టర్ కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండంట. ఎంత మంచి కార్యక్రమం చూడండి. కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు ఈ రకంగా విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి వాళ్ళు మాట్లాడితే చాలు, వాళ్ళ జీవితం మొత్తం మారిపోయే అవకాశం ఉంటుంది. చాలా మంచి కార్యక్రమాన్ని అయితే కలెక్టర్ గారు తీసుకున్నారు. ఖచ్చితంగా కలెక్టర్లు, ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు అంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచి కార్యక్రమం తీసుకున్నాడు.
స్వయంగా ఇంటికెళ్ళి స్టడీ చైర్తో పాటు ఆయన కావాల్సినటువంటి మెటీరియల్ అన్ని కూడా అందించి, తండ్రి లేడని గుర్తించి నీకు ఆర్థిక సాయం చేస్తానని చెప్పడం కూడా చాలా మంచి విషయం. వరుసగా మండలాల్లో కలెక్టర్ పర్యటనలంట. వినూత్న కార్యక్రమాలకు ఇక్కడి నుంచే శ్రీకారం. అధికారులను ఉరుకులు పరుగులు పెట్టిస్తూ అభివృద్ధికి ఆమడ దూరంలో అభివృద్ధికి ఆమడ దూరంలో నారాయణపురం అంట. కలెక్టర్ పర్యటనలతో స్థానికుల్లో చిగురిస్తున్న ఆశలు. చాలా మంచి మంచి కార్యక్రమాలు అయితే కలెక్టర్ చేస్తున్నట్లుండి చూడొచ్చు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి జిల్లాల్లో వరుసగా ఆకస్మిక పర్యటనలు చేస్తూ అధికారులను ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. ప్రభుత్వ పథకాలలో నిర్లక్ష్యం వహించకుండా ఆకస్మిక తనిఖీలు చేస్తూ అధికారులను ముచ్చెమటలు పట్టిస్తున్నారు. జిల్లాలో చేపట్టిన ఏ ప్రభుత్వ కార్యక్రమం అయినా విజయవంతం అయ్యేందుకు ఆయన క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్తున్నారు. ముఖ్యమంత్రి Revanth reddy ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్లు ఎవరు కూడా కార్యాలయాల్లో ఉండి పనిచేయకూడదని చెప్పిన మాటలను ఆయన ఆచరణలో చేసి చూపిస్తున్నారు. ప్రతినిత్యం ప్రజల మధ్య తిరుగుతూ ప్రభుత్వ పథకాలపై ప్రజల్లో ఉన్న అనుమానాలను నివృత్తి చేస్తూ స్వయంగా క్షేత్రస్థాయి పర్యటనలతో విస్తృతంగా పర్యటిస్తున్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి హాస్టళ్లలో జరుగుతున్న వరుస ప్రమాదాల నేపథ్యంలో ఆయన జిల్లాల్లో ఒక ప్రత్యేక కార్యాచరణను రూపొందించి ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగానే నారాయణపురం మండలంలోని ఎస్సీ బాలుల హాస్టల్ను దత్తత తీసుకొని వరుసగా కలెక్టర్ ఎం హనుమంతరావు నిద్ర కార్యక్రమాలను చేపడుతున్నారంట. చూడండి, ఒక హాస్టల్ని దత్తత తీసుకొని విద్యార్థులతో పాటు ఈ రకంగా కలెక్టరు ఉన్నతాధికారులు నిర్ది నిద్రించడం ద్వారా అక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, విద్యార్థులు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, వాళ్ళ మానసిక స్థితిగతులు ఏంటి అనేటువంటి అనేటటువంటివి కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. చాలా మంచి కార్యక్రమం. సంస్థాన్ నారాయణపురంతో తనకు అనుకోని అను అనుబంధం ఏర్పడిందని వరుసగా మండల కేంద్రంలో పర్యటించినప్పుడు కలెక్టర్ పలుమార్లు అన్నాడు. కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న అనంతరం జిల్లాలోని ఎనభై తొమ్మిది హాస్టల్లో ఒక్కో అధికారితో రాత్రి నిద్ర కార్యక్రమాన్ని నిర్ణ నిర్ణయించిండంట. అందులో భాగంగా జిల్లా కలెక్టర్గా మండల కేంద్రంలోని ఎస్సీ బాలుర వసతి గృహాన్ని ఎంచుకున్నారు. ప్రతి నెల ఒక్కో రోజు ఇక్కడే రాత్రి నిద్ర కార్యక్రమాన్ని చేపట్టి వరుసగా మూడు నెలల నుంచి ఆయన ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారంట. మొదటిసారి పర్యటనకు వచ్చినప్పుడు హాస్టల్లో బాత్రూమ్ వద్ద దుర్ దుర్గంధం వచ్చేది. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడం, సాయంత్రం సమయంలో స్టడీ అవర్ని నిర్వహించుకునేందుకు భోజనానికి సరైన వసతి లేకపోవడంతో మొదటి పర్యటనతోనే అందుకు అనుగుణంగా వసతులు అన్నీ ఏర్పాటు చేసిండంట.
రెండవ పర్యటన వచ్చే వరకు హాస్టల్లోని లోపాలను అన్నింటినీ సవరించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం, విద్య అందించేందుకు సంకల్పించిండట. అందులో భాగంగా హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు మోడల్ స్కూల్కు రవాణా సౌకర్యం లేకపోవడంతో తన సొంత ఖర్చుతో పదిహేను మంది విద్యార్థులకు సైకిళ్లను కూడా అందించిండ్రంట. ఎంత మంచి కలెక్టర్ చూడండి. విద్యార్థులకు అవసరమైన క్రీడా సామాగ్రితో పాటు పెన్నులు, నోటు బుక్లను, స్టడీ మెటీరియల్స్ అందించి విద్యార్థుల ఉత్సాహాన్ని నింపారు. ప్రస్తుతం హాస్టల్లో విద్యార్థులకు ఎలాంటి సౌకర్యం లేకుండా ఆయన కృషి చేస్తున్నారంట. ఎలాంటి అసౌకర్యం లేకుండా కృషి చేస్తున్నారంట. సొంత పైసలతోని సైకిళ్ళు కొనిచ్చి, నోట్బుక్లు, వాళ్ళకి ఏది కావాలంటే అది కొనియడం చాలా ఆదర్శనీయమైనటువంటి కలెక్టర్ అని చెప్పుకోవచ్చు. జిల్లాలోని పదవ తరగతి విద్యార్థుల ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు జిల్లా కలెక్టర్ మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండట. దాన్ని కూడా యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం షేరిగూడెం గ్రామం గ్రామంలో ప్రారంభించారు. కలెక్టర్ పర్యటనతో స్థానికుల్లో చిగురుస్తున్న ఆశలంట. సంస్థాన్ నారాయణపురం మండలంలో కలెక్టర్ వరుస పర్యటనలు చేస్తుండటంతో స్థానికుల్లో కొత్త ఆశలు రేకెత్తుతున్నాయి. జిల్లాకు చివరి మండలం అయిన హైదరాబాద్కు అతి సమీపంలో ఉన్న మండలం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఇటీవల మండల కేంద్రంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభకు స్వయంగా హాజరై జిల్లా కలెక్టర్ ప్రజల అనుమానాలను నివృత్తి చేయడంతో పా చేయడంతో ఎలాంటి గందరగోళం చోటు చేసుకోలేదు. అదేవిధంగా మండలంలో కలెక్టర్ వరుస పర్యటనలు చేస్తుండటంతో అధికారులు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి పనిచేస్తున్నారని స్థానికులు చర్చించుకుంటున్నారంట. ఇంకా పనిచేయని అధికారుల తీరు మార్చుకోకుంటే సస్పెన్షన్ వేటు కూడా తప్పదని జిల్లా కలెక్టర్ తాజాగా హెచ్చరించాడు. దీంతో మండలంలోని ప్రజలకు అధికారులు పారదర్శకంగా పనులు చేసి సమస్యలకు పులిస్టాప్ పెడతారని స్థానికులు ఆశిస్తున్నారంట. ప్రధానంగా రాచకొండ ప్రాంతంలో అసైన్ రైతుల సమస్యలు ఆయన ఓ పరిష్కారం చూపిస్తారని, అదేవిధంగా గ్రామ గ్రామాల అభివృద్ధి కోసం అత్యధిక నిధులు విడుదల చేయించేందుకు సహకరిస్తారని ఆశిస్తున్నారంట. అంతేకాకుండా మండలంలోని నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంపొందించేందుకు ప్రభుత్వ సహకారంతో పాటు సిఎస్ఆర్ ఫండ్స్ను వినియోగించేలా పనిచేస్తారని ఆశిస్తున్నారంట. జిల్లా కలెక్టర్ హనుమంతరావు స్వయంగా సంస్థాన్ నారాయణపూర్ నారాయణపురంతో తనకు ఏదో అనుబంధం ఉందని చెప్పడంతో మండలం అభివృద్ధి పరుగు పె పరుగులు పెడుతున్నదంట. ఇది కలెక్టర్ గారు చేసినటువంటి వినూత్న కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని అందరు కలెక్టర్లు కూడా పాటిస్తే కూడా చాలా బాగుంటుంది. తెల్లవారుజామునే పదవ తరగతి విద్యార్థి ఇంటి డోర్ తలుపు తట్టి భరత్ చంద్ర ఉన్నారా? ఉన్నారు, ఎవరండి మీరు అని తల్లి అంది. నేను ఇది నిన్న విద్యార్థి దగ్గరికి వెళ్ళేటటువంటి వార్తలు.